మీ అందరితో నేను ఒక మంచి వెయిట్ లాస్ పౌడర్ అయితే షేర్ చేసుకుంటాను. సో నేను కూడా ఫస్ట్ టైం యూస్ చేస్తున్నా. అండ్ 1 కప్ అయితే మనకి వాము కావాలి దీనికి. సో 1 కప్పు వాము తీసుకొని నీట్గా ఫ్రై చేసుకోండి. అండ్ అదే కప్తో మనం జీలకర్ర కూడా తీసుకోవాలన్నమాట. So same cup and same quantity అయితే ఉండాలి నేను చెప్పేవన్నీ. అండ్ జీలకర్ర కూడా నీట్గా ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టుకోండి. 7 డేస్ తర్వాత నా రిజల్ట్స్ అనేవి ఎలా ఉన్నాయో పక్కా పోస్ట్ చేస్తాను. అండ్ అదే కప్పుతో సోంపు కూడా తీసుకోండి. సో సోంపు కూడా నీట్గా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. చెక్క నేను ఏదైతే చూపిస్తున్నానో అదే చెక్క తీసుకోండి. So it's good for health. So ఇదంతా నీట్గా చల్లారి పెట్టుకొని ఒక మిక్సర్ జార్లో వేసి మెత్తటి పౌడర్ కొట్టేసుకోండి. సో మెత్తగా అయిపోయిన తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో తీసి పక్కన పెట్టుకుంటే సో ఇది మీకు అయిపోయేంత వరకు ఎలాంటి పాడవటం కానీ అలా ఏం ఉండదన్నమాట. సో నా రిజల్ట్స్ అనేవి మీకు పక్కా 1 వీక్లో షేర్ చేసుకుంటాను. అంతే ఇంకా వీడియో. Bye guys.